Can you please read the main headline?
Burn to death.
Now, please go to page number 7. ఇది చదవండి. ఇదిగో ఇది.
Body found in Jayanagar Lake.
Continue.
The body of a 36-year-old lady was found near Jayanagar Lake last day. The body has been identified by the local police as that of a lady who ran away with her lover one week ago.
చాలు చాలు. ఒక ప్రియుడితో లేచిపోయిన 36 ఏళ్ల మహిళ మృతదేహం ఒక చెరువులో దొరికింది. ఇదే పత్రికలో 7వ పేజీలో ఒక సింగిల్ కాలం న్యూస్గా వచ్చింది. దీన్నే ఇప్పుడు అతను చదివాడు. So my question to you, editor, is out of these two, why was Saba's case the headline?
అది it's obvious. ప్రియుడితో చెప్పా పెట్టకుండా లేచిపోయే క్యారెక్టర్ కాదు సబది. She was a teacher. చెప్పాలంటే తను పార్కుకో బీచ్కో వెళ్ళలేదు. She was returning from work. She was a working woman.
అంటే ఏంటి? పనిచేసేవాళ్ళు కాబట్టి హెడ్లైనా? టీచర్ కాబట్టి ఫ్రంట్ పేజా?
అది కాదు, the fact was she was raped.
Post mortem report వచ్చింది 10వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకి. కానీ 10వ తారీఖు వచ్చిన ఈ పత్రికలో, అంటే 9వ తారీఖు రాత్రి అచ్చువేయబడ్డ ఈ పత్రికలో, how could you print with conviction that she was raped? ఎవరో ఒక మహిళది తన కాలి బూడిదైన బాడీ హైవేస్ పక్కన దొరికింది. ఒక సాధారణ పత్రికలో లాస్ట్ పేజ్లో ప్రింట్ అవ్వాల్సిన న్యూస్ ఇది. ఈ కేసుకున్న న్యూస్ వాల్యూ అంతే. దీనికోసం కోర్టులో case, hearing, public outrage, social media campaign, all for a lady who's an absolute nobody. Post mortem రిపోర్ట్లో ఏమని చెప్పారంటే అ పాసిబిలిటీ ఆఫ్ రేప్ అని. A possibility of rape. What if she has committed suicide? What if she had burned herself? Leave all that aside. ఎవరది? Who is this Saba?
She is my daughter.
Uma,
అరే Look here, sit down.
ఏంటి?
I'm her mother.
Maintain silence please. Please sit down.
మా అమ్మాయిని వాళ్ళు చంపేశారు.
ఆవిడకి ఎవరైనా చెప్పండి అయ్యా.
కూర్చోండి
మా అమ్మాయిని వాళ్ళు చంపేశారు.
Tell her please sit down.
చంపిన తర్వాత కూడా మీకు కసి తీరలేదంటే kill us both.
ప్లీజ్, కూర్చోండి.
Control yourself.
Kill us.
Sit down.
Kill us both. Kill us.
The court will take a short break. Ramu, ask the lady to see me in the chamber.
రేయ్ ఏమైందిరా? నేను వచ్చి చెప్తాను.
Your honour, కొద్దిసేపు క్రితం మనం చూసింది కన్న కూతుర్ని పోగొట్టుకున్న ఓ కన్న తల్లి ఆవేదన మాత్రమే కాదు, ఈ సొసైటీలో ఉన్న కొంతమంది మనోవేదనే ఆవిడ కన్నీరు. ఏళ్ల తరబడి ఓ కేసు వాదించి కోర్టు దండన విధించిందంటే వాడికి జైల్లో బిర్యానీ గుడ్లు పెట్టి బాగా బలిసేలాగా చేసి చివరికి వాడి ప్రవర్తన బాగుందని చెప్పి క్రిమినల్స్ని బయటకు వెళ్ళిన తర్వాత వాళ్ళు చేసే దారుణాలను మనం అనుభవిస్తున్నాం. But what surprises me is the what we just heard from the defence lawyer. It was pure victim shaming. And I strongly recommended that the honourable court intervenes to stop this from being repeated.
Your submission is taken into consideration.
Much obliged, Your Honor.
Mister Aravind, ఈ వ్యక్తిని విక్టిమ్ వాళ్ళ అమ్మ అని భావించక్కర్లేదు. ఉత్తమ ఉపాధ్యాయురాలుగా అవార్డు పొందిన ఓ రిటైర్డ్ హెడ్ మిస్ట్రెస్గా కూడా మీరు ఆవిడని గౌరవించక్కర్లేదు. కానీ తను సాటి మనిషి కాబట్టి a minimum human dignity is expected in this forum. Okay, please.
సభ అమ్మగారిని విచారించాలి. పేరు?
Shabana,
ఏం చేస్తుంటారు?
retired headmistress.
ఒకే ఒక ప్రశ్న. ఆ రోజు మీ అమ్మాయికి ఏం జరిగిందో చెప్పండి. Tell us in detail what happen to your daughter.
She was raped.
I'm sorry,
She was raped.
louder please.
She was raped. She was raped and killed. ఆ నలుగురు కలిసి దాన్ని దారుణంగా చంపారు. ఆ నలుగురు కలిసి నా బిడ్డని.
మీరు చూసారా? రేప్ చేయడం చూసారా? చంపడం చూసారా?
లేదు,
మీ చిన్న కూతురు చూసిందా?
లేదు.
మరి కోర్టు ఈ కేసు ఫైల్ని స్వీకరించడానికి ముందే ఆ భగవంతుడు స్వయంగా మీ దగ్గరకు వచ్చి చెప్పాడా ఆ నలుగురే ఇది చేశారని? Tell us, how did you know?
Because it was in the media and everybody knows in the court. ఇక్కడున్న అందరికీ తెలుసు, ఇది మీకు తెలుసు. తెలిసి తెలిసి నన్ను ఎందుకు?
అమ్మా, కాస్త హెల్ప్ చేయండి please. Please take her to the seat. జాగ్రత్త. Mister Aravind Swaminathan, what are you trying to do? I just don't understand.
Your honour, నేను ఇప్పుడే కదా చెప్పాను, he is trying to play mind games here. వాళ్ళను పలు విధాలుగా ప్రశ్నించి వాళ్ళని కన్ఫ్యూజ్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. This will never take.